అందరికీ హలో అండి, welcome to our channel. మన ఇంట్లో రోజు తినే ఇడ్లీలు, అబ్బా రోజు తినే చట్నీను అంటూ బోరు కొడుతుందా? అలా బోరు కొట్టకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? రోజు వండుకునే ఇడ్లీల్ని కొంచెం డిఫరెంట్గా వండుకొని ఆ చట్నీ ఇడ్లీ, సాంబార్ ఇడ్లీ, కారం ఇడ్లీ ఎలా చేశాను ఏంటి అన్నది చెప్పాలనుకుంటున్నాను. అలానే స్కిప్ చేయకుండా చూడండి. ముందు రోజు రాత్రే తెలిసిందే కదండి, ఇడ్లీ పిండి తయారు చేసుకోవటం. మినపప్పు రుబ్బుకున్నాం, రవ్వ కలుపుకున్నాం, ఇడ్లీ పిండి తయారు చేసుకున్నాం. అలా పులిసిన ఆ ఇడ్లీ పిండిలో ఈ పిండికి సరిపడా ఉప్పు వేసి నేను ఎలా కలుపుతున్నానో చూడండి. ఆ పిండిలో నురగలాగుంటుంది సరే, ఆ నురగ పోకుండా కలపండి. దోశల పిండి కలిపినట్టు కలపద్దు. ఈ స్టాండ్ ఏంటి గమనించారా? అవునండి, ఇడ్లీ స్టాండ్ కాదండి, ఆవిరికుడు స్టాండ్. అవునండి, ఆవిరికుడు స్టాండ్లో ఇడ్లీలు వేసుకుంటే ఎలా ఉంటుంది అన్నది మీకు కూడా అలా ఆలోచన వచ్చేసిందా? పనికి పని తక్కువ, శ్రమకి తక్కువ. అలానే మన సర్వెంట్ రానప్పుడు కనుక ఇలా కనుక ట్రై చేసామో అసలు చిటికెలో ఇడ్లీ పాత్ర తోమేసుకోవచ్చండి. అదే రోజు వేసుకున్న సున్నాలు సున్నాలు లాంటి ఇడ్లీలు ఉన్నాయి చూసారా, ఆ ఇడ్లీ స్టాండ్లో కనుక వేస్తే అమ్మ బాబే తోముకోవటం చాలా కష్టం కదా. అదే దోశలు అయితే ఎంత ఈజీగా వేసుకుంటాం. అలానే ఈ ఆవిరికుడుం ప్లేట్లో ఇడ్లీలు మీరు కూడా ఇలా వేసి చూడండి, మీరే చెప్తారు చాలా ఈజీగా అన్నట్టు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈరోజు మీకు ఏం టిఫిన్ కావాలరా, చట్నీ ఇడ్లీనా, సాంబార్ ఇడ్లీనా, కారం ఇడ్లీనా అని అలా అడిగి చూడండి. పిల్లలు ఏం చెప్తారు, అరే ఈరోజు 3 రకాల మన ఇంట్లోనూ అని చెప్పి ఆశ్చర్యపోతారు, ఇష్టపడతారు. మీరు కూడా, నేనైతే అప్పుడప్పుడు ఇలానే మా వారికి చెప్తాను, ఈరోజు ఏమి ఇడ్లీ కావాలి మీకు అని చెప్పి డిఫరెంట్గా అలా చేసి పెడితే ఇష్టంగా తింటారు కదా అని అడుగుతూనే ఇదిగో ఇలా పొయ్యి మీద అప్పటికే గిన్నె పెట్టాను, వేడెక్కిన నీళ్ళల్లో ఈ ఇడ్లీ స్టాండ్ పెట్టాను. ఆ తర్వాత ఉడికిని తీయటానికి రెడీ అయ్యాను. చూడండి నేను ఎలా తీస్తున్నానో చూసారా. ఒక్క ఇడ్లీ ఎన్ని ఇడ్లీలతో సమానమవుతుంది అర్థమైందా? పెద్ద పెద్ద ఇడ్లీలండి. ఈ ఇడ్లీల్ని ఇప్పుడు నేను పిజ్జా కట్టర్తో ఎలా కట్ చేస్తున్నానో చూస్తున్నారు కదా. 4 భాగాలు చేశానండి. 4 భాగాలు చేసి చక్కగా ఒక బౌల్లోకి తీసుకుంటూ ఉన్నాను. ఈ కటింగ్ చూస్తూ ఉంటే నాకేమనిపించిందో తెలుసా, చిన్ననాటి రోజుల్లో మా అమ్మ దిబ్బరొట్టె వేసేదండి. దిబ్బరొట్టె వేస్తున్నప్పుడు మేము నలుగురము, ముగ్గురు అన్నయ్యలు, నేను ఒక్కదాన్ని, మొత్తం నలుగురం కదా. ఆ నలుగురికి 4 భాగాలు చేసి ఆ తలా ఒక ముక్క అలా ఇచ్చి అందుట్లోనూ మామిడికాయ ఊట కనుక నంచుకొని తింటూ ఉంటే భలే ఉంటుందండి. చిన్ననాటి రోజుల్లో కారం ఎక్కువ తినేవాళ్ళం కదా, ఇప్పుడు గుర్తుకొస్తూ ఉంటే ఇప్పటికీ నోరు ఊరుతూ ఉంటుందండి. మా అమ్మ, మా పెద్దమ్మ ఇద్దరు సూపర్గా దిబ్బరొట్లు చేస్తారండి. ఈసారి ఎప్పుడైనా దిబ్బరొట్లు ఎలా వేసాను ఏంటి అన్నది మీతో షేర్ చేసుకుంటాను. చూడండి, ఆ పిజ్జా కట్టర్తో అలా కట్ చేస్తాను, ఇలా స్పూన్తో తీసి చక్కగా ప్లేట్లో తీసుకుంటున్నాను.
ఇడ్లీలు సున్నాలు సున్నాల్లాగా ఉంటాయి. పిల్లలు ఇష్టంగా తింటారా? అమ్మో నాకు ఇడ్లీనా, నాకు వద్దు, నాకు దోశ కావాలి, పూరీ కావాలి, చపాతీ కావాలని మారాం చేసే చిన్నారులు కూడా ఉన్నారు. అలానే పెద్దవాళ్ళకి కూడా అనిపిస్తుందండి. చూసారు కదా, ఈ సాంబార్ ఏంటి, నిన్న పెట్టిన సాంబార్. ఈ సాంబార్లో కొంచెం బెల్లం కలపంగానే సాంబార్ ఇడ్లీలాగా అనిపిస్తాయండి. మీరు కూడా ఎప్పుడన్నా సాంబార్ మిగిలినప్పుడు ఇలా ట్రై చేయండి. అలానే చట్నీ ఎటు ఈరోజు చేసేసానండి, వేరుశనగపప్పు చట్నీ. అలానే ఈ కారం ఇడ్లీ చూసారా, ఈ కారం ఇడ్లీ ఎలా చేశానో ఏంటి అన్నది చూద్దాం. ఇడ్లీ తయారైంది. ఒక ప్లేట్లో ఇడ్లీ పెట్టుకున్నాం, కారం వేసుకున్నాం. ఏముంది రొటీన్ కదా. అలా కాకుండా ఇలా గనక చేసి పెట్టండి, పిల్లలు ఇష్టంగానూ తింటారు. ఆ ఇడ్లీలో నెయ్యి వేసాను చూసారు కదా. ముందుగా కారంలో అలా అలా ఇడ్లీ ముక్కని పొర్లిచ్చి, ఆ తర్వాత కొంచెం నెయ్యి వేసి ఆ కారంలో అటు ఇటు మళ్ళీ పొర్లిచ్చేసి, ఆ తర్వాత ఇదిగో ఇలా ప్లేట్లో పెట్టేసేసానండి. ఎలా ఉన్నాయి? ఒక ఇడ్లీ, అదేనండి, ఒక దెబ్బకి 2 పిట్టలు అంటాను చూసారా. ఇక్కడ 3 రకాల టిఫిన్లండి, ఒకే ఇడ్లీ. అలానే 3 రకాలుగా ఎలా చేసుకున్నాం, ఎలా తింటున్నాం చూసారు కదా. పిల్లలకి ఎంతో ఇష్టమయ్యేటట్టు ఇలా మీరు కూడా తయారు చేసి పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని అస్సలు మర్చిపోవద్దండి.